చంద్రు మండల కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ టిపిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ప్రభుత్వ ఉపాధి శ్రీనివాస్ చిత్రపటాలకు స్థానిక నాయకులు గౌడ సంఘం సభ్యులు పాలాభిషేకం చేశారు బహుజన వీరుడు సర్దార్ పాపన్న గౌడ్ జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహిస్తామని ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా అనచివేతకు గురవుతున్న సర్దార్ పాపన్న గౌడ్ జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహించడం అభినందనీయమన్నారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీసీ సభ్యులు నాగం కుమార్ నాయకులు గొట్టె ప్రభాకర్ పులి సత్యం మేకల గణేష్ మోతే బాబు కత్తి తిరుపతి చొక్కాల రాము తుపాకుల రవి పిట్టల బాబు బాణాల రవీందర్ రెడ్డి వట్టిమల్ల రవి నీరటి ప్రసాద్ పులి నరేష్ పులి నారాయణ మోతే బాబు మరి కృష్ణ తదితరులు పాల్గొన్నారు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం అలాగే ట్యాంకు బట్టపై ఈరోజు సర్దార్ సర్వై పాపన్న గౌడు విగ్రహానికి భూమి పూజ చేయడం అలాగే రవీంద్ర భారతిలో కళ హైదరాబాద్ లో ఈరోజు పొన్నం ప్రభాకర్ గౌడు మహేశ్వర్ గౌడు మహేష్ గౌడు తర్వాత రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అందరూ కలిసి ఈ రోజు గొప్పగా ఈ జయంతి వేడుకలు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినందుకు వారికి మా గౌడ సంఘం పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం డుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి తెలంగాణ శివాజీగా మనందరం కొలువబడినటువంటి సర్దార్ సర్వై పాపన్న గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గౌరవ పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మహేష్ కుమార్ గౌడ్ గారు మన ప్రాంతానికి ఎమ్మెల్యే ఆదిసేమ గారు ఇంకా రాష్ట్రానికి చెప్పినటువంటి మంత్రులు అందరూ ఎమ్మెల్యే అందరూ కలిసి ఈరోజు గౌరవంగా వారికి గౌరవించి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈరోజు ట్యాంక్ బండ్ పైన భూమి పీజం నిజంగా ఆనందకరంగా భావిస్తూ మనందరి పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి శుభాశనలు తెలియజేయాలని చెప్పి ఈరోజు వారి చిత్రపడడానికి బాలాభిషేకం ఆనందంగా భావిస్తూ మరొక్కసారి వారి స్ఫూర్తిని మనందరం రగిలించుకొని భవిష్యత్తులో అనగార వర్గాలకు మనందరం అండగా ఉండని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను